హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు ర్యాండమ్గా వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది బుధవారం రోజు వీడియో అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే పొద్దున్నే మొక్కల్ని చూసుకుంటానండి నేను. బాల్కనీ తలుపు తీసిన తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేయాలంట అని చెప్పి నేను ఒక వీడియోలో చెప్పాను కదండి, అది కూడా నేను యూట్యూబ్లోనే చూశాను. ఫస్ట్ అయితే అప్పటి నుంచి బాల్కనీ తలుపే తీస్తానన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ బాగుంది, ఇంకా ఎండ కూడా ఏమీ రాలేదు సిక్స్ థర్టీకి అలాగా ఈరోజు, అందుకనే అది షేర్ చేశాను. అది పీస్ లిల్లీ మంచిగా వస్తున్నాయి పువ్వులైతే, అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత గిన్నెలు సర్దుతున్నానండి. యాక్చువల్గా సాయంత్రం ఎందుకో తెలియదు కానీ ఈ మధ్యన కొంచెం నీరసంగా అనిపిస్తుంది. మొన్న కారిడార్ అంతా కడిగాను కదా, అప్పటి నుంచి కొంచెం ఎందుకో తెలియదు కానీ వీక్గా అనిపిస్తుంది. అందుకని ఇంకా సాయంత్రం అప్పుడైతే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఏం పనులు చేయట్లేదు, ఓన్లీ చపాతీలు తింటాం, పడుకోవడం, ఈ రెండు పనులే చేస్తున్నాను అనమాట. బేసిక్గా ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చితేనే కాదు, పనుండి ఏమన్నా సాటర్డే రోజు అలాగా బ్యాంక్కి వెళ్ళినా, లేకపోతే ఒకవేళ గుడికి వెళ్ళినా, ఇంటికి రిటర్న్ వచ్చిన తర్వాత కంపల్సరిగా స్నానం చేస్తానన్నమాట. ఇది నాకు బాగా ఎప్పటి నుంచి అలవాటు అయిందంటే కరోనా అప్పటి నుంచి. బయటికి వెళ్ళి లోపలికి వచ్చేసరికి ఏమీ ముట్టుకోకుండా వెళ్ళి స్నానం చేసేయడం అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్లో ఉన్నాను అనమాట. ఈ ఆఫీస్లో కూడా నాకు వాష్రూమ్స్కి వెళ్ళాలి అని అంటే చాలా ఆలోచించుకుని వెళ్తాను అనమాట. నాకు అలాంటి ఫీలింగ్ వచ్చింది, ఒక ఫోబియా లాగా అనమాట. క్లీన్గా లేదు అనే ఫోబియా ఎక్కువైపోతుంది అని ఒక ఫీలింగ్ వచ్చింది. సో అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఏం పనులు చేయకుండా ఓన్లీ తింటాం, పడుకోవడం, ఈ రెండు పనులే చేస్తున్నాను. మళ్ళీ పడుకొని పొద్దున్నే కూడా అంత త్వరగా లేవను, లేవట్లేదు ఆంటీ వచ్చినప్పటి నుంచి లేట్గానే లేస్తున్నాను అనమాట. కొంచెం నిద్ర అయితే ఇప్పుడు పర్వాలేదు, కాకపోతే మన సండే నుంచి కొంచెం ఎక్కువ అలసిపోతున్నాను అని అనిపించింది అనమాట. గిన్నెలు సర్దేశాను చూసారా, ఇలా సర్దుకుంటానండి. ఎన్ని గిన్నెలు ఉన్నా కానీ ఇందులోనే పెడతాను నేను, కుక్కి కుక్కి. అది అలా అలవాటు అయిపోయింది. బయట పెట్టుకోవడం అయితే అస్సలు ఉండదు, ఎందుకంటే బయట పెట్టుకుంటే దుమ్ము పట్టేస్తాయనే ఫీలింగ్లో ఉంటాను కాబట్టి. ఇవి కనకాంబరం మొక్కలండి. ఇదివరకు కనకాంబరం చెట్టు పైన పెట్టాను, మీకు గుర్తుంది కదా. యాక్చువల్గా అప్పుడు వాటర్ స్ప్లిట్ చేసిన, స్ప్రింకిల్ చేసిన, లేకపోతే క్యాన్తో పోసిన అలాగా అప్పుడు విత్తనాలు పగిలి ఇలా ఇలా పడిన మొక్కలు వచ్చినాయి అన్నమాట. అది కొంచెం పెద్దవయ్యాయి ఇప్పుడు, చాలా మంచిగా అనిపించింది నాకైతే. కొంచెం పెద్ద అయ్యేసరికి ఇంకా తీసి వేరే కుండీలో వేద్దాంలే అని అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి నూనె మొన్న కాసాను కదండి, అది అట్లీస్ట్ ఒక మనం వన్ మంత్ అన్న వాడాలి. నేను రిజల్ట్ అయితే ఏమీ చెప్పను, ఇప్పుడప్పుడే వాడుతున్నాను, అది బాగానే ఉంది. అది నూనె సీసా కదా, జారకుండా ఉంటుంది అని చెప్పి కింద ఒక ప్లాస్టిక్ ఏం చెప్పాలి ప్లాస్టిక్ పెట్ డబ్బా లాంటిది పెట్టి అందులో పెడుతున్నాను, జారిపోకుండా ఉంటుంది కదా అని చెప్పి. రిస్క్ తీసుకోవద్దు గాజు సీసా కదా అని, ఎందుకంటే స్మూత్గా ఉంది కదా ఇక్కడ, అందుకని చెప్పి అది పెట్టాను అనమాట. ఇది ఇంకొక కనకాంబరం మొక్క అండి. దీనికైతే మొగ్గలు కూడా రావడం స్టార్ట్ అయ్యింది. కొంచెం ఎదిగిన తర్వాత తీసి వేరే కుండీలో వేద్దాంలే అని చెప్పి అలా ఉంచేసాను. ఇవన్నీ వాండ్రంగి జూలో ఎందుకు వచ్చినాయా అని ఆలోచించాను. తర్వాత ఇవి రాలేదులే నేనే పెట్టాను ఆ వాండ్రంగి జ్యూస్ అని అనుకున్నాను అనమాట. చూసారు కదా మొగ్గలు చిన్న చిన్నగా వస్తున్నాయి. కొంచెం ఎదిగిన తర్వాత ఇంకా తీసి వేరే కుండీలో వేసేస్తాను. లాస్ట్ వీక్ నుంచి వీక్లీ ట్వైస్ నేను బట్టలు ఉతుకుతున్నాను అనమాట. సో ఈ బట్టలు ఆరేయడము, బట్టలు మడత పెట్టడము, బట్టలు సర్దడము అనేది కూడా ఒక ఆర్ట్ అని నా ఫీలింగ్. బట్టలు అయితే నేను రెగ్యులర్గా ఇలాగే వేసుకుంటాను. ఎండాకాలం వచ్చింది అని అంటే ఒకదాని మీద ఒకటి వేసేస్తాను, కానీ మిగతా సీజన్స్లో అయితే సెపరేట్ సెపరేట్గానే వేస్తాను కొంచెం, కానీ కొంచెం నీట్గా ఆరేస్తాను అనమాట. ఆ ఫోల్డింగ్స్ అవి ఉన్న కాడ, కుట్లున్న కాడ అలా కొంచెం పట్టుకొని అడ్జస్ట్ చేసి వేసుకుంటాను అనమాట. అదేంటో నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటైపోయింది. చెప్పాను కదా ఇలాంటివన్నీ కొన్ని ఫోబియాస్ లాగా అలవాటైపోయినాయి అని. అలా చెయ్యకపోతే ఏంటో నాకు చేసినట్టు ఉండదు. అందుకే కొంచెం బట్టలు ఆరేయాలంటే కూడా నాకు కొంచెం టైం పడుతుంది అనమాట. ఇక్కడ బయట కారిడార్లో మొక్కలకి నీళ్లు పోస్తున్నానండి. నేను మీకు చూపించాను కదా నిన్న నిన్న మొన్నటి వీడియోలో కూడా నేను మీకు చెప్పాను కదా, చెప్పాను ప్లస్ చూపించాను కూడా. అదేంటంటే నేను వాటర్ ఫర్మెంట్ చేస్తున్నానని చెప్పి చెప్పాను కదా. బ్లాక్ నల్లది ఒక బకెట్ పెట్టానండి. ఆ బకెట్లోనే అన్ని కూరగాయలు కడిగిన నీళ్ళు, ఆకుకూరలు కడిగిన నీళ్ళు, అన్నం బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ అందులోనే వేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఆ కలర్ అలా ఉంది. ఒక ఫైవ్ డేస్ నుంచి ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ఫర్మెంట్ అవుతున్నాయి ఈ వాటర్ అయితే. అందులో నార్మల్ వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తున్నాను అనమాట. ఇవి కారిడార్లో ఉన్న మొక్కలకైతే ప్రస్తుతానికి రెండు రోజులకు ఒకసారి పోస్తున్నాను. అది కూడా జస్ట్ మట్టి తడిసే అంతవరకే పోస్తాను అనమాట. ఎందుకు అని అంటే పక్షులు వచ్చేస్తాయి, కింద తొట్టెలు ఉన్నాయి కదా, అందులో కొంచెం నీళ్ళు పడితే కూడా పక్షులు వచ్చేసి చాలా గలీజ్ చేస్తున్నాయి. లాస్ట్ ఆదివారం నాడు ఇవన్నీ క్లీన్ చేసేసరికి నాకు అసలు చాలా కష్టమైపోయిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటరే పోస్తున్నాను. ఇవే నీళ్ళు నేను అటు బాల్కనీలో కూడా పోస్తున్నాను. బాల్కనీలో అయితే ప్రతిరోజు పోస్తున్నాను, ఎందుకంటే అటు ఎండ ఎక్కువ వస్తుంది కదా, ఎండకి బాగా ఇంకిపోతున్నాయి అన్నమాట నీళ్ళు. మేబీ కింద ఉండుండొచ్చు రూట్స్ దగ్గర వాటర్, కానీ పైన మట్టి అయితే చాలా కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అటు సైడ్ బాల్కనీలో రోజు పోస్తున్నాను అనమాట వాటర్. మోరోవర్ వాటర్ పోస్తే ఒకలాగా, <laughs> వాటర్ పోయకపోతే ఒకలాగా అయిపోతాయి ఆ మొక్కలు. వాటర్ పోయలేని రోజునైతే వాటిని చూడలేము, ఇంకా ఎండాకాలంలో ఒడిలిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ముసలోళ్ళం అయిపోతే మనం ఎలా ఉంటుంది అలా అయిపోతాయి వాటి ఆకులు కూడా పాపం సెన్సిటివ్గా. ఇంకా ఇవి కూడా పోసేసిన తర్వాత లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకున్నాను అప్పటికే. ఈరోజు ఆంటీ కొంచెం త్వరగా వచ్చారనమాట, సెవెన్ ఫిఫ్టీన్ అలాగ వచ్చేసినట్టుంది ఆవిడ. అందుకే కొంచెం పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. ఇంకా ఏం వీడియోస్ షూట్ చేయకుండా ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత తాయితీగా ఇవన్నీ షూట్ చేసుకున్నాను అనమాట నేను. ఇదిగో ఇవైతే కొత్తగా పెట్టిన ప్లాంట్స్ అండి ఇంట్లో. ఇవి బీర్ బాటిల్స్, వైట్ ఉంటే బాగుండేది అని అనుకున్నాను. ఇందులో పెద్ద పెద్ద మనీ ప్లాంట్స్ వేసి పెట్టాను అనమాట. అంటే పెద్ద పెద్ద కొమ్మలు తెచ్చి పెట్టాను, కొంచెం పొడుగ్గా ఉంది కదా సీసా, అందుకని చెప్పి. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. న్యాచురల్ ప్లాంట్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి అన్నాను కదండి. ఈ ఆకుల మీద వైట్ కలర్ డాట్స్ ఉన్నాయి కదా, ఇదైతే ఆర్టిఫిషియల్ అనమాట. ఇది ఐకియా నుంచి తెచ్చాను. ఇది ఆల్మోస్ట్ తెచ్చి కూడా ఒక టూ ఇయర్స్ అయ్యి ఉంటుంది. అది కొంచెం పెద్ద మొక్క అనమాట, అంటే ఆర్టిఫిషియల్ అయినా కొంచెం పెద్ద సైజు. ఇవి వచ్చేసి మీకు కూడా తెలుసు, ఇవన్నీ న్యాచురల్లే. ఇందులో వానరంగీజు రెండు రకాల మనీ ప్లాంట్స్ వేసాను. ఆ సీసాలు వచ్చేసి మనకి బాదం మిల్క్ సీసాలు ఉంటాయి కదా గాజువి, అవన్నమాట. ఇది కొబ్బరి చెట్టులాగా ఉంది కదా, అది కూడా ఆర్టిఫిషియలేనండి. అది కూడా ఐకియా నుంచే తెచ్చాను, టూ ఇయర్స్ అయ్యింది. ఈ గొల్లబామ ఫోటో అయితే, ఫోటో కాదు ఇది బొమ్మ, టెర్రకోటది. అది తెచ్చి ఒక త్రీ ఇయర్స్, ఆ త్రీ ఇయర్స్ ఏంటి ఇంటికి వచ్చిన కొత్తలో అనుకుంటూ కొనుక్కొని వచ్చాను టూ ఫిఫ్టీకి. అది ఎలాగ ఎక్కడ ప్లేస్ చేయాలనేది దానికి ఇప్పటి వరకు కరెక్ట్గా ప్లేసే దొరకలేదు. దాన్ని కూడా ఎక్కడో ఒక చోట ప్లేస్ చేస్తాను త్వరలో. లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ అంతా సెట్ చేసేసుకుని ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళడమే అనమాట. మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేసి ఉంటే సేమ్ బీర్ బాటిల్లో, అంటే అదే మొక్క కాదు ఇది ఇంకొకటి, ఇందులో కూడా మనీ ప్లాంట్స్ పెద్ద కొమ్మలే తెచ్చి వేసాను అనమాట.
ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో కలుస్తా అండి.